Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఉంటే ఉండండి, పోతే పోండి, ఆ నేతలకు జగన్ వార్నింగ్. వైసీపీ అధినేత ys jagan ఇక పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండే నేతలను దూరం పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి పాలై 15 నెలలు గడుస్తున్నా ఇంకా చాలామంది నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. వీరందరి పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి తెప్పించుకున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు యాక్టివ్గా ఉన్న నేతలు ఎవరు, దూరంగా వ్యవహరిస్తున్న నేతలు ఎవరన్న దానిపై జాబితా జగన్కు చేరినట్లు తెలిసింది. దాదాపు 100 మందికి పైగానే నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని తెలిసి జగన్ పార్టీ ముఖ్య నేతల ముందు ఇటీవల అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. వారందరికీ తాను చెప్పినట్లుగా చెప్పాలని, దూరంగా ఉండదలుచుకుంటే నిక్షేపంగా పార్టీ నుంచి వెళ్లిపోవచ్చన్న సందేశం పంపాలని నేతలకు చెప్పాలని జగన్ సూచించారట. ఈ బాధ్యతను సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పగించినట్లు, పార్టీ కష్టకాలంలో దూరంగా ఉండేవారిని తనతో పాటు కార్యకర్తలను కూడా మరోసారి దగ్గరకు తీయరని జగన్ కటువుగానే చెప్పినట్లు తెలిసింది. ఓటమి పాలయ్యామని, గత ఎన్నికలలో పోటీ చేసిన వారికే టికెట్ ఇస్తామని భావిస్తే అది భ్రమ అవుతుందని, నేతలను మార్చేందుకు కూడా తాను వెనకాడబోమని, అవసరమైతే మరో టర్మ్ అధికారానికి దూరంగా ఉంటాను కానీ ఇటువంటి నేతలను స్పేర్ చేయనని సీరియస్గానే హెచ్చరికలు పంపినట్లు తెలిసింది. రాష్ట్రంలో యూరియా కొరత సమస్య ఉన్నప్పటికీ ఆ నియోజకవర్గాలలో రైతులతో కలిసి ఆందోళనలో పాల్గొనకపోవడం, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణపై పెదవి విప్పకపోవడం వంటి అంశాలను తీవ్రంగా పరిగణించిన జగన్ కొందరు నేతలను వారు సీనియర్లైనా పక్కన పెట్టాలని నిర్ణయించినట్లు తెలిసింది. అందులో నలుగురు సీనియర్ నేతలు కూడా ఉన్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వచ్చే ఎన్నికలలో తమ వారసులు ఆయా నియోజకవర్గాలలో పోటీ చేస్తారని వారు వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా వారసులను కూడా అనుమతించే ప్రసక్తి లేదని తేల్చి చెప్పినట్లు పార్టీకి చెందిన సీనియర్ నేత ఒకరన్నారు. దీంతో రానున్న కాలంలో నేతలందరూ బయటకు వస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.